హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన కార్యాలయం నిన్న ఒక సుదీర్ఘ లేఖ రాసింది. తెలుగు సినిమా నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు వాళ్ళకి సంబంధించిన సమస్యలపైన కొద్ది రోజుల క్రితం ఒక అనధికారిక ప్రచారం జరిగింది. ప్రకటన ఎక్కడ రాలేదు కానీ అనధికారికంగా ప్రచారం జరిగింది. ఏంటంటే జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు మూసేయబోతున్నారంటూ ప్రచారం జరిగింది. అటువంటిది ఏం లేదు అంటూ నిన్న వాళ్ళు మీటింగ్ పెట్టుకొని చెప్పారు. సో ఈ సందర్భంగా నాకు రిటర్న్ గిఫ్ట్, చాలా మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. తెలుగు సినిమా పరిశ్రమ కోసం, తెలుగు సినిమా పరిశ్రమను బాగు చేయడం కోసం నేను కష్టపడుతుంటే, గత ప్రభుత్వం తెలుగు సినిమా ఇండస్ట్రీని వేధిస్తుంటే, హింసిస్తుంటే, ఇబ్బంది పెడుతుంటే అండగా నిలబడ్డందుకు మాకు తగిన రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. కాబట్టి ఇకపైన మేమేంటో చూపిస్తాం తరహాలో ఆయన లేఖ రాశారు. కూటమికి సంబంధించిన మంత్రి అయితే ఈ థియేటర్ల బందు నిర్ణయం వెనక ఏం జరిగిందో విచారణ చేయించాలి, పోలీసు విచారణ చేయించాలంటూ ఆయన రికార్డు మాట్లాడుతున్నారు ఆయన. సో వీటన్నిటి తర్వాత ఈ నిర్ణయం, థియేటర్ల బంద్కు సంబంధించిన నిర్ణయం, దానికి సంబంధించిన చర్చ జరగడానికి అల్లు అరవింద్ కారణం, ఆ నలుగురు కారణం అంటూ కూటమి వైపు నుంచి, పవన్ కళ్యాణ్ తెలిసి జరిగిందా లేదో తెలియదు కానీ కూటమి వైపు నుంచి కొంతమంది పవన్ అల్లు అరవింద్ టార్గెట్గా సోషల్ మీడియాలో విస్తృతంగా ట్రోల్స్, క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే అల్లు అరవింద్ కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన పవన్ కళ్యాణ్కి బాసటగా నిలిచారు, పవన్ కళ్యాణ్కి మద్దతునిస్తున్నారు. పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో నిజాలున్నాయని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ రాసిన లేఖ, పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి వచ్చిన లేఖను పూర్తిగా చదివాను. ఆయన అడిగిన ప్రతి ప్రశ్న కూడా సహేతుకమైనదే, నిజమైనదే, సరైనదే కదా అని అల్లు అరవింద్ మాట్లాడుతున్నారు. థియేటర్ల బంద్కు సంబంధించిన ఆలోచన సరైంది కాదు అని నేను వాళ్ళకి చెప్పాను అని చెప్తున్నారు. మొత్తం రాష్ట్రంలో పదిహేను వందల థియేటర్లు ఉంటే తనకున్నది పదిహేను థియేటర్లు మాత్రమే, తెలంగాణలో కేవలం ఒక థియేటర్ మాత్రమే తనకుంది అని చెప్తున్నారు. అలాంటి నన్ను ఆ నలుగురు అంటూ పోల్చి పవన్ కళ్యాణ్ సినిమాకు నేను అడ్డంకులు కల్పిస్తున్నానంటూ క్యాంపెయిన్ చేస్తున్నది సరైంది కాదు అంటూ అల్లు అరవింద్ చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ని ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కలిసిన సందర్భంలో మీరు ముఖ్యమంత్రి గారిని కలిశారా, ఛాంబర్ వైపు నుంచి అఫీషియల్గా మీరు వచ్చి మీ సంఘాల వైపు నుంచి కలిశారా అని కలవండి అని ఒక హింట్ ఆయన ఇచ్చారు. కానీ ఇండస్ట్రీ పెద్దలు ఎందుకు దాన్ని పట్టించుకోలేదు అంటూ అల్లు అల్లు అరవింద్ చెప్తున్నారు. సో కలవాలి కదా, ప్రభుత్వం కొత్తగా వచ్చినప్పుడు వీళ్ళ నుంచి వీళ్ళంతా వెళ్ళి కలవాల్సిన అవసరం ఉంది కదా. కొంతమంది మాట్లాడుతున్నారు ప్రభుత్వానికి ఏం సంబంధం, మేమేం వ్యాపారం చేసుకుంటే ప్రభుత్వాన్ని ఎందుకు కలవాలి, ప్రభుత్వం దగ్గరికి ఎందుకు వెళ్ళాలని మాట్లాడుతున్నారు. అది సరైంది కాదు. మరి రెండేళ్ల క్రితం అప్పటి ముఖ్యమంత్రిని ఎందుకు కలిశారు వెళ్ళి? ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఎందుకుంటుంది? ఈ పెద్దలంతా వెళ్ళి అప్పుడు కలిశారు కదా అప్పటి ముఖ్యమంత్రిని అని కూడా అల్లు అరవింద్ అంటున్నారు. సో ఇక్కడ అల్లు అరవింద్ గారు మాట్లాడుతున్న మాటలు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మాట్లాడుతున్న మాటలుగా ఉన్నప్పటికీ కాస్త నిగూఢంగా ఆలోచించే వాళ్ళకు పవన్ కళ్యాణ్ కూడా ప్రశ్నిస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే రెండేళ్ల క్రితం కొంతమంది సినిమా పెద్దలంతా కలిసి వెళ్ళి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసిన సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మీకేంటి సంబంధం, సినిమా ఇండస్ట్రీ అంతా మీ కాళ్ళ దగ్గరికి రావాలా, మీ ఇంటి దగ్గరికి రావాలా, మీ ఇంటి దగ్గర నుంచి నడిపిస్తారా, ఇంటికి పిలిచి అవమానిస్తారా, ఇవన్నీ మాట్లాడారు ఆయన. నిజానికి ఆయన కలిసి జగన్మోహన్ రెడ్డి కలిసి బయటకు వచ్చిన సినిమా ఇండస్ట్రీ పెద్దలంతా చాలా అద్భుతమైన మీటింగ్ జరిగింది, ముఖ్యమంత్రి బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా సపోర్ట్ చేస్తామని చెప్పారు, ఇవన్నీ మాట్లాడారు. బట్ పవన్ కళ్యాణ్ మాత్రం ఇండస్ట్రీని వేధిస్తున్నారు అనే మాట పదే పదే మాట్లాడుతూ వచ్చారు. అసలు ముఖ్యమంత్రిని ఎందుకు కలవాలి, ముఖ్యమంత్రికి ఇండస్ట్రీకి ఏంటి సంబంధం? ఓ ప్రైవేట్ నిర్మాత ప్రేక్షకుడు డబ్బులు పెడుతున్నాడు, హీరో, వీళ్ళందరూ ఎక్కడ ప్రభు ప్రభుత్వంతో సంబంధం ఉంది? ప్రభుత్వానికి ఏం సంబంధం? మీరు ఎలా కంట్రోల్ చేస్తారు? మీరు ఎవరు కంట్రోల్ చేయడానికి? ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడారు నిజానికి. అటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రభుత్వాన్ని కలవకపోతే ఎలా అని ప్రశ్నించడం ఆశ్చర్యంగా ఉంటే, దానిని సమర్థిస్తున్న అల్లు అరవింద్ గారు ప్రభుత్వాన్ని కలవకపోతే ఎలా అని మాట్లాడుతున్నారు. అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికి భిన్నంగా ఈరోజు అల్లు అరవింద్ మాట్లాడుతుంటే అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్స్ మార్చుకుంటూ ఉంటారు, చాలా సందర్భాల్లో మార్చుకుంటూ ఉన్నారు. బట్ అల్లు అరవింద్ కూడా అలాగే మార్చుకున్నట్టుగా భావించాలా? లేదా పవన్ కళ్యాణ్ని అప్పుడు నువ్వు అలా అన్నావు కదా పవన్ కళ్యాణ్, ఇప్పుడు కలవమని అడుగుతున్నావేంటి అని దాన్ని గుర్తు చేయదలుచుకున్నారు తెలియదు. కానీ ఆయన మాటలు కూడా ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నట్లుగానే అనిపిస్తుంది గత పరిణామాలను పరిశీలించిన వాళ్ళకి ఎవరికైనా. ఇదే సందర్భంలో గతంలో థియేటర్ల దగ్గరకు టిక్కెట్ల రేట్లు అధికంగా వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వచ్చిన సందర్భంగా రెవెన్యూ సిబ్బంది అక్కడికి వెళ్ళేవాళ్ళు, ఎంతమంది ఉన్నారు థియేటర్లో ఏంటి ఇవన్నీ చూసేవాళ్ళు. కొన్ని థియేటర్ల దగ్గరికి వెళ్ళి అటువంటి మానిటరింగ్ చేశారు. అప్పుడు చేసిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు దానిపైన కూడా విమర్శలు చేశారు. ఇప్పుడు ఆయన నిన్నటి లేఖలో ఏం చెప్తున్నారు అంటే, థియేటర్ల మెయింటెనెన్స్ సరిగా లేదు, అక్కడ ఆహార పదార్థాల పేరుతో దోపిడీ చేస్తున్నారు, మంచినీళ్ళు కూడా సరిగా ఇవ్వట్లేదు, కాబట్టి దీని అన్నిటిపైన మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అంటున్నారు. సంబంధిత శాఖల అధికారులు, ఈవెన్ కమర్షియల్ ట్యాక్స్ మంత్రిత్వ శాఖకు కూడా ఆయన ఒక సూచన చేసేశారు. ఏమని? థియేటర్ సినిమా రిలీజ్ సందర్భంగా రేట్లు పెంచుకుంటున్నప్పుడు ఆ పెంచుకున్న రేట్ల తాలూకా ట్యాక్స్ కట్టారే లేదా, ఎంతైతే మనం పెంచుకోవడానికి అనుమతించామో ఆ స్థాయిలో డబ్బులు వచ్చిన తర్వాత దానికి ట్యాక్స్ కట్టారా లేదో చూడాల్సిన అవసరం ఉంది అంటున్నారు ఆయన. సో అంత మైన్యూట్ మానిటరింగ్ సినిమా టికెట్ స్థాయి నుంచి జరగాల్సిన అవసరం ఉంది అంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అడుగుతున్నారు. ఆయన ఎవరు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యతిరేకించారు. అసలు ఇక్కడ నాకు అర్థం కాని విషయం, ఎందుకు కలవాలి ఎవరినైనా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డినైనా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారినైనా, ఇక్కడ రేవంత్ రెడ్డి గారినైనా ఎందుకు కలవాలి? ఫార్మల్గా కలవడం వేరు, కలవడం మ్యాండేటరీ కాదు కదా. భారతదేశంలో ఉన్న సినిమా రంగ ప్రముఖులంతా ప్రధాని నరేంద్ర మోదీ అయిన తర్వాత ఒక అసోసియేషన్గా పెట్టుకుని ప్రధాని మోదీని కలిశారా? పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు అవుతోంది. ఎవరి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు కదా. ప్రభుత్వాలుగా ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కలిసినప్పుడు, అసోసియేషన్గా వాళ్ళు కలిసినప్పుడు సమస్య పరిష్కారం చేస్తారు. బట్ మీరు కలవలేదు అని ఏంటిది? ఒక రకమైన ఫ్యూడల్ థింకింగ్ కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి అటువంటి ఫ్యూడల్ థింకింగ్ తోటే కలవట్లేదా అని వాళ్ళని వేధించాడు అన్నారు. ఇప్పుడు మీరు కూడా అదే చేస్తున్నారు కదా. గతంలో పదమూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ ఎప్పుడైనా అసోసియేషన్గా వెళ్ళి కలిసి సన్మానం చేసిందా? లేదు కదా. అప్పుడెప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు కోరుకుంటున్నారు? తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యారు. ఇక్కడికి వెళ్ళి మొత్తం అసోసియేషన్ అంతా వెళ్ళి కలిసి సన్మానం చేసి వచ్చారా? లేదు కదా. ఇక్కడ కూడా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వెళ్ళి కలిశారు.
పైగా సినిమా ఇండస్ట్రీ అంతా కూటమితోటే ఉంది. మెజారిటీ సినిమా ఇండస్ట్రీ తెలుగుదేశం పార్టీతో, పవన్ కళ్యాణ్ గారితోటే ఉంది. వాళ్ళని వ్యతిరేకించే సినిమా ఇండస్ట్రీ ఎవరు? ఎవరు లేరే. సినిమా ఇండస్ట్రీ అంటే మెగా కాంపౌండ్ మేజర్, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు నిర్మాతలుగా, డై డైరెక్టర్లుగా వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వీళ్ళని కాదు అని వీళ్ళని కాదు అని ఇంకేదో పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఎందుకుంటారు? వాళ్ళంతా బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళు కదా. పైగా ఎప్పుడు లేని కొత్త సాంప్రదాయాన్ని, గతంలో మీరు వ్యతిరేకించిన సాంప్రదాయాన్ని ఇప్పుడు మీరు ఎందుకు తీసుకొస్తున్నారు? దానికి అరవింద్ గారు లాంటి వాళ్ళు కూడా వెళ్ళి కలవకపోవడం తప్పే లాంటి మాట ఎట్లా మాట్లాడతారు? అంటే మీరు వచ్చి కలవకపోతే మేము మీ సంగతి చూస్తాం లాంటి ఒక బెదిరింప, హెచ్చరిక ఏంటి దాని అర్థం? ఇది ఖచ్చితంగా సరైన సాంప్రదాయం కాదు. ఇండస్ట్రీలో హెల్తీ అట్మాస్ఫియర్ కాదు. ఇండస్ట్రీలో ఇటువంటి వర్గాలుగా విడిపోయి ఒకరి మీద ఒకరు గ్రడ్జెస్ పెట్టుకొని మీ జుట్టు ప్రభుత్వాల చేతిలో పెట్టి ప్రభుత్వాలు ఒకరిని పైకి ఒకరిని కిందికి ఉంచుతూ మీతో ఆటలాడుకుంటున్నాయి. మీకు ఇంటిగ్రిటీ ఉంది, మీరు మీరు ఒక అటానమస్ ఇండస్ట్రీగా ఉన్నారు. ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలపైన వెళ్ళి కలవడం, ఫార్మల్గా సమస్య వచ్చినప్పుడు కలవడం, అదర్వైజ్ రోజు ఏం పని ఉంటుంది? సమస్య వచ్చినప్పుడు కలుస్తారంటే సమస్య వచ్చినప్పుడు కలుస్తారు, అదర్వైజ్ ఏం పని ఉంటుంది? ఎందుకు కలవాలి అదర్వైజ్? ముఖ్యమంత్రి సమయాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయాలి? ముఖ్యమంత్రి ఇరవై నాలుగు గంటల సమయం మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించిన సమస్య సమయం కదా. దానిపై మనం ఉట్టి కలిసి thanks చెప్పడానికి ఎందుకు ఉపయోగించుకోవాలి? సమస్య వచ్చినప్పుడే కదా వెళ్ళి కలవాలి. కాబట్టి సినిమా ఇండస్ట్రీ ఆలోచన కూడా తప్ప ఆ విషయంలో. చంద్రబాబు నాయుడు గారిని కలవడాన్ని వ్యతిరేకిస్తూ నేను మాట్లాడిన మాట కాదు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా బాలీవుడ్ అంతా వెళ్ళి కలిసి ప్రధాని మోడీని కలిసారా? లేదు కదా. Then why? కాబట్టి మీకు తెలియకుండా మీరు ఒక ఫ్యూడల్ వ్యవస్థలోకి, ఫ్యూడల్ సిస్టంలోకి వెళ్తున్నట్టు అనిపెడుతూ కనిపిస్తోంది. మరి చెన్నారెడ్డి గారు హైదరాబాద్కు సినిమా ఇండస్ట్రీ రావడానికి కారణమయ్యారు. చాలామందికి ఇక్కడ స్టూడియోలు కట్టుకోవడానికి అవకాశం కల్పించారు. వాళ్ళందరినీ పిలిచి సన్మానాలు చేశారా? స్టూడియోలు ఇచ్చారు కాబట్టి సన్మానాలు చేశారా? ఇండస్ట్రీ వచ్చింది కాబట్టి సన్మానాలు చేశారా? అప్పటి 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 నుంచి ఇప్పటి వరకు ఉన్న ముఖ్యమంత్రులందరినీ వెళ్ళి ఇండస్ట్రీ కలిసి సన్మానాలు చేసిందా? శుభాకాంక్షలు చెప్పొచ్చిందా? ఇండస్ట్రీ కూడా ఇబ్బంది కదా ఇది. ఓ పార్టీకి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఇండస్ట్రీ అంతా వెళ్ళి ఆయన కలిసి కంగ్రాచులేషన్ చేస్తే ఆయన పార్టీని వ్యతిరేకిస్తున్న వాళ్ళంతా శత్రువులు అవుతారేమో, వాళ్ళందరూ నెగిటివ్గా చూస్తారేమో భయం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకు ఉంటుంది కదా. ఇండస్ట్రీ అంటే అందరి వాళ్ళు, పార్టీకి సంబంధించిన వాళ్ళుగా చూడలేం. కేవలం ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు చూస్తేనే ఒక సినిమా హీరో ఒక హీరో సినిమా ఆడుతుందా? కాదు కదా. సో అల్లు అరవింద్ గారు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇచ్చారు. మద్దతు ఇస్తున్న క్రమంలోనే అల్లు అల్లు అరవింద్ గారు మాట్లాడిన కొన్ని మాటలు కొన్ని మాటలు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నట్టుగా కూడా నాకు అనిపించాయి. చూడాలి పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఏంటో దీనిపైన. Thank you.